మండలంలోనే దారుణమైన పరిస్థితి నెలకొన్నాయని, అక్రమ చేపల పెంపకదారులు బరితెగింపులకు పూనుకుంటున్నారని వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు డి వెంకన్న, మండల కార్యదర్శి బిటి దొర డిమాండ్ చేశారు. ఇక దేవరపల్లి మండలంలోని కొత్తపేట, కలిగొట్ల, ములకలపల్లి, పెదనందిపల్లి, తరువ గ్రామంలో అక్రమంగా చేపడుతున్నటువంటి చేపల చెరువును పరిశీలించిన అనంతరం వారు మాట్లాడారు. ఇక దేవరపల్లి మండలాల్లో దాదాపుగా 1000 ఎకరాలు అక్రమ చేపల చెరువులు తవ్వకాలు చేపట్టారని, ఏ ఒక్క చెరువుకు అనుమతులు లేకున్నా ఇతర జిల్లాలకు చెందినటువంటి వ్యాపారులు అక్కడ ప్రజల రైతులు ఇటువంటి పెంపకాలను వ్యతిరేకించడంతో ఇక్కడ రైతులకు డబ్బులు ఆశ చూపించి భూములు లీజుకు తీసుకుని అక్రమంగా చేపల చెరువులు తవ్వకాలు చేపట్టారని తెలిపారు. ఇక లాభాల కోసం ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ వీటి పెంపకం కోసం పశుమాంసం, చికెన్ వ్యర్థాలు, చనిపోయినటువంటి గొర్రెలు, మేకలను బ్రాండ్ కింగ్స్ ఇతర కంపెనీల క్యాంటీన్లతో వ్యర్థాలను చేపలకు వేసి పెంపకం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక వీటిని తిన్న ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని తెలిపారు. ఇక ఆ ప్రాంతంలోని రైవాడ ప్రాజెక్టు ఉండడంతో నీళ్లను చేపల చెరువులకు వాడుకుంటూ వృధా నీటిని క్రింది పొలాలకు వదిలిపెట్టడం వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. గతంలో వీటిపై రెవెన్యూ, పోలీసు, ఫిషరింగ్, ఇరిగేషన్ అధికారుల నిఘా ఉండేదని, ముఖ్యమంత్రి సొంత మండలాలు అవ్వడంతో అధికారులు భయపడి పూర్తిగా వదిలిపెట్టేశారని తెలిపారు. ఇక దీంతో చేపల పెంపకదారులు పూర్తిగా బరితెగింపులకు పూనుకొని విచ్చలవిడిగా చికెన్ మాంసం వ్యర్థాలను చేపల చెరువుల్లో గ్రైడింగ్ మిషన్లు పెట్టి గ్రైడింగ్ చేసి చేపలకు వేస్తున్నారని తెలిపారు.
అక్రమ చేపల చెరువులు వ్యాపారం అనేటువంటిది విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. ఈ మండలం అనేటువంటిది ఆసామాసా మండలం కాదు. ఈ రాష్ట్రంలోనే పేరొందినటువంటి ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ మంత్రి బూడి ముత్యాలనాయుడు ఉన్నటువంటి మండలం ఇది. ఈ మండలంలోని ఏ ఒక్క చెరువుకి కూడా అనుమతులు అనేటువంటివి లేవు. ఈ చెరువులో అక్రమంగా చేపల పెంపకం అటువంటి జరుగుతూ ఉంది. ఈ చేపలన్నీ కూడా ఇతర రాష్ట్రాల్లోని, ఇతర దేశాల్లోని నిషేధించినటువంటి చేపల్ని ఇక్కడ తీసుకొచ్చి పెంపకాలటువంటివి ఇక్కడ జరుపుతూ ఉంటారు. ఈ చేపలకి పశుమాంసం, అదేవిధంగా చనిపోయినటువంటి గొర్రెలు, కోళ్ళు, వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి పెంపకాలటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, చచ్చిపోయిన కోడిని ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ ఎటువంటి జరిగింది. అక్కడేమో చనిపోయినటువంటి గొర్రెల్ని తీసుకొని వచ్చి మేకల్ని ఈ చెరువులంతా వేసి పశువు ఇక్కడ చేపలటువంటి పెంపకం చేస్తూ ఉన్నారు. దీని మీద గతంలో అనేక సార్లు ఈ ఫిషరింగ్ అధికారులకి, జిల్లా కలెక్టర్లకి ఫిర్యాదు చేశాం. కానీ వాళ్ళకి నిమ్మక నీరెత్తినట్టు వాళ్ళు మామూలు కక్కుర్తిపడి ఈరోజు పట్టించుకోవడం అటువంటిది జరగట్లేదు. ఇక్కడ మంత్రి గారు ఉన్నారు, వాళ్ళ ఒత్తిళ్ళకి మేము చేయలేకపోతున్నాం అని చెప్పేసి నిస్సహాయ స్థితిలో ఈరోజు అధికారులు ఉన్నారని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చేపల చెరువులకి రైవాడ ఇరిగేషన్ నీళ్ళు అటువంటివి రోజు వాడుకుంటా ఉన్నారు. ఇరిగేషన్ నీళ్ళు ఇక్కడేమో రైతులకేమో తాగడానికి నీళ్ళు లేవు, పశువులకు నీళ్ళు లేవు. రైవాడ పంట పండించుకుని రైతులకి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కానీ చేపల చెరువులకు మాత్రం విచ్చలవిడిగా ఇరిగేషన్ నీళ్ళు అటువంటి పెట్టుకుని ఇక్కడ నీళ్లు నింపుకొని వాళ్ళు చేపల పెంపకం జరుగుతున్నారు. రైతులకి ఈరోజు డబ్బులు ఆశ చూపించి వాళ్ళకి లీజులకి డబ్బులు ఇచ్చి వాళ్ళ భూములన్నీ కూడా చేపల చెరువు కింద మార్చేసి వాళ్ళ రైతులను కూడా ఈరోజు మోసం చేసి అనేక మంది చేపల చెరువుల యజమానులు కూడా ఇక్కడ నుంచి దుకాణాలు సర్దించినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. కానీ ఇది మంత్రి గారికి తెలుసు. కానీ మంత్రి గారికి తెలిసినా కానీ ఇక్కడ కనీసం పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఆయన బినామీల పేరు మీద ఆయనకు కూడా అనేకటువంటి చేపల చెరువులు ఉన్నాయి. గతంలోనూ కూడా ఆయన్ని క్యాట్ ఫిష్ నాయుడు అని పిలిచేవారు. ఆయన కూడా క్యాట్ ఫిష్ బహిరంగంగా పెంచినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆయన మండలంలోనే ఇటువంటి దుర్మార్గమైన పరిస్థితులు ఉంటే ప్రజల ప్రాణాలకు లెక్కే ఉంటుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రజల ప్రాణాలకి ఇక్కడ లెక్కలేదు. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలు ఈ చేపలు తిని ఈ కింద ఈ పొలాలకి నీళ్ళు వెళ్ళి పశువులు చనిపోయి ఆ చుట్టుపక్కల కళ్ళాల్లోనే పెంచుకున్నటువంటి నాటుకోళ్ళని కుక్కలు తినేసి ఆ విధంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈరోజు రైతాంగం ఎదుర్కొంటా ఉన్నారు. ఈ ప్రాంతం రైతులు చెప్పుకోలేక మంత్రి గారికి భయపడి అనేకటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం అధికారులు స్పందించి ఎట్లా ఈ చేపల చెరువులు డిస్మెంటల్ చేయాలి. ఆ డిస్మెంటల్ చేసి మొత్తం పశుమాంసం, గొర్రెలు, అదేవిధంగా చికెన్ వ్యర్థ పదార్థాలు వేసి పెంచేటువంటి చేపల యజమానులపై క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళు జైల్లో పెడితే తప్ప ప్రజల ప్రాణాలకి ఈరోజు విలువ ఉండదు, లెక్క ఉండదు. కాబట్టి ప్రజల ప్రాణాలు కాపాడండి అని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తాం.